శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సత్సంగ సభ్యులందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు సౌందర్యలహరిలో 69వ శ్లోకానికి వచ్చాం. 69వ శ్లోకం. గళే రేఖాస్తిస్రో గతి గమక గీతైక నిపుణే వివాహ వ్యానద్ధ ప్రగుణ గుణ సంఖ్యా ప్రతిభువః విరాజంతే నానావిధ మధుర రాగాకరభువాం త్రయాణాం గ్రామాణాం స్థితి నియమ సీమాన ఇవతే. భగవత్పాదులు గారు మనకి అమ్మవారి యొక్క స్థూల రూపవర్ణన చేస్తున్నారు. అందులో భాగంగా మనకి మొదట కిరీటం, కిరీటం కింద కచ్చభాగం, కచ్చభాగం మధ్యలో పాపటి, పాపటి మొదట్లో సింధూరం, నుదురు, కనుబొమ్మలు, కండ్లు, కనురెప్పలు, కనుచూపులు, చెవులు, చెవి కుండలాలు, అమ్మవారి చెక్కిళ్ళు, అమ్మవారి ముక్కు, నోరు, నోటిలో పెదాలు, పెదవుల లోపల చిరునవ్వు, లోపల నాలుక, అమ్మవారి వేసుకున్న తాంబూలం, అమ్మవారి గడ్డం, అమ్మవారి కంఠం, కంఠం దగ్గర ఇంకా ఉన్నారు, కంఠాన్ని ఇంకా వర్ణిస్తున్నారు. ఇప్పుడు కంఠం దాకా మా ఒక శ్లోకం చెప్పడం అయిపోయింది. మళ్ళీ ఇంకో శ్లోకం కూడా దాంట్లో ఉంచి చెప్తున్నారు. ఇది మనకు లలితా సహస్రంలో వచ్చేసి కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర అనే పదానికి వ్యాఖ్యానము ఈ శ్లోకం. అక్కడ వాళ్ళు అమ్మవారికి ఆ స్వామివారి కట్టిన మంగళసూత్రం శోభాయమానంగా ఉందని ఆమె కంఠంలోని వశిన్యా దేవతలు వర్ణించారు లలితా సహస్రనామంలో. దాన్నే తీసుకొని మనకిప్పుడు ఈ శ్లోకంలో వర్ణిస్తున్నారు భగవత్పాదులు. ఇక్కడ వచ్చేసి మనకి సాముద్రిక శాస్త్రం ప్రకారంగా మన నుదుటి మీద 3 రేఖలు, కంఠం మీద 3 రేఖలు, నడుము దగ్గర 3 రేఖలు ఉంటే అవి సౌభాగ్య లక్షణాలుగా చెప్తారు. నుదుటి మీద ఉంటే వాళ్లకు సాహిత్యంలో కానీ లేదా భూత భవిష్యత్ వర్తమానం తెలుపగలిగే జ్యోతిష్ శాస్త్రంలో గొప్ప వాళ్ళు పండితులు అవుతారని చెప్తారు. కంఠం దగ్గర ఉంటే 3 గీతలు వాళ్ళు సంగీతంలో గొప్పవాళ్ళు అని చెప్తారు. నడుము దగ్గర ఉంటే అందానికి సౌభాగ్యము అందము అని చెప్తారు. ఇది మన సాముద్రిక శాస్త్రం చెప్తున్న విషయం. ఆ సాముద్రిక శాస్త్రాన్ని మరియు అమ్మవారి గొప్పతనాన్ని, ఆ అమ్మవారి యొక్క మనకు లలితా సహస్రం చెప్పినట్టే అమ్మవారి మంగళసూత్రం.
గళే రేఖాస్తిస్రో, గళే కంఠ భాగమునందు రేఖలు మూడు గీతలు ఉన్నాయట అమ్మవారి. తిస్రో మూడైన గీతలు ఉన్నాయట అమ్మవారి కంఠ భాగంలో. అవి అమ్మవారు పిలుస్తున్నాడు భగవత్పాదులు వారు ఏమని పిలుస్తున్నారు అంటే గతి గమక గీతైక నిపుణే. అమ్మ నువ్వు ఎటువంటి దానివి? గతి గమకము గీత మూడింటిలో కూడా మంచి నైపుణ్యం గల ఓ తల్లి అని పిలుస్తున్నాడు. గతి గమక గీతైక నిపుణే. గతి అమ్మవారి యొక్క నైపుణ్యం దేంట్లో ఉందట? గతిలో, గమకంలో, గీతంలో. అంటే ఇక్కడ సంగీత శాస్త్రం గురించి చెప్తున్నారు. గతి అంటే రాగం, ఆ రాగంలో ఉండే పద్ధతి. మళ్ళీ గమకం, ఆ రాగంలో ఉండే కంపనం, ఆ వైబ్రేషన్. మళ్ళీ గీత, గీతం అంటే సాహిత్యం. ఒక పాటలో ఏముంటుంది? ఆ పాడే విధానం ఉంటుంది, ఆ పాటకి ఒక గమకం ఉంటుంది. గమకం అంటే కంపన శక్తి. మళ్ళీ సాహిత్యం ఉంటుంది. వీటన్నింటిలో కూడా అమ్మవారికి నైపుణ్యం ఉందట. అమ్మ వీటన్నింటిలో నైపుణ్యం ఉంది, మూడింట్లో నైపుణ్యం ఉంది చెప్తున్నాడు. ఆ మూడింటికి నైపుణ్యం ఉంది కాబట్టి నీ మూడు రేఖలు వాటిని సూచిస్తున్నాయా అన్నట్టుగా ఉన్నాయట అమ్మవారి యొక్క ఆ మూడు రేఖలు. ఆ కంఠంలో ఉన్న మూడు రేఖలు సామిద చర్మంలో ఉండే రేఖలు అవి. అటువంటి రేఖలు ఎలా ఉన్నాయట? అమ్మవారికి మూడింట్లో ప్రావీణ్యం ఉంది. దేంట్లో? గతిలో, గమకంలో, గీతంలో. అటువంటి ప్రావీణ్యం సూచిస్తోందా అన్నట్టుగా ఉందట ఆమె యొక్క కంఠం దగ్గర ఉన్నటువంటి ఆ మూడు గీతలు. అంతేనా? వివాహ వ్యానద్ధ, అమ్మా వివాహం నీ యొక్క కళ్యాణ సమయంలో వ్యానద్ధ నీ యొక్క కంఠభాగంలో ఆ పరమశివుడు కట్టాడు, ఆ కామేశ్వరుడు మంగళసూత్రం కట్టాడు. వ్యానద్ధ అంటే మంగళసూత్రం. అమ్మవారి కంఠానికి మంగళసూత్రం కట్టాడు. ఎటువంటిది అది? ఎట్లా ఉందట? ప్రగుణ గుణ సంఖ్యా ప్రతిభువ. ప్రగుణ చాలా ఎక్కువ దారం, ఎక్కువగా పోగులతో ఉన్నటువంటి గుణ అంటే దారం. ఆ దారము సంఖ్య, నిర్దిష్టమైన సంఖ్య, ఇంతే సంఖ్య ఉండాలని మన శాస్త్రం చెప్తుంది. శాస్త్రం ఏం చెప్తుంది మనకి? వివాహ సమయంలో ఆడపిల్లకి కట్టే మంగళసూత్రానికి ఎలా ఉండాలి మంగళసూత్రం? వాళ్ళు ఏం చేస్తారు? 9 పోగులు కలిసి ఒక దారంగా తీసుకుంటారు, ఒకటిగా తీసుకుంటారు. అటువంటి 3 పోగులు, 3 పేటలు అంటే 3 9 27, 3 పేటలుగా ఉండేదాన్ని తీసుకుంటారు. ఒక్కొక్క పేటకు 9 పోగులతో నూలు దారం తీసుకుంటారు. అలా మనకు అది కూడా వివాహ సమయంలో మనం గమనిస్తే భార్యాభర్తలుగా ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళందరినీ కూడా ఆ పెళ్లి సమయంలో ఆ వధూవరును దగ్గర చుట్టూ నిలబెట్టి వాళ్ళ దగ్గరికి ఈ దారం అంతా ఇస్తారు, ఆ నూలు దారం అంతా ఇస్తారు. వాళ్ళంతా పట్టుకున్న తర్వాత దాన్నంతా కలిపి వాళ్ళ చేతులతోనే భార్యాభర్తలు అందరూ పట్టుకోవాలి. దాన్ని పట్టుకున్న తర్వాత దాన్ని 9 పోగులుగా ఒక పేటగా వేస్తారు. మళ్ళీ ఇంకో 9 పోగులు కలిసి ఒక పేటగా వేస్తారు. మళ్ళీ ఇంకో 9 పోగులు అంటే 3 పేటలు, 3 పేటలుగా తయారు చేస్తారు. పసుపులో ముంచి దాన్ని ఆ వరుడి చేత అమ్మాయి మెడలో తాళిగా కట్టిస్తారు. అట్లా అమ్మ నీ వివాహ సమయంలో నువ్వు వేసుకున్న మంగళసూత్రం కూడా ఆ విధంగా ముప్పేటలుగా ఉంది. మనం ఇప్పుడు అలివేలు మంగమ్మ ఆమె పెట్టుకున్న మా తాళిబొట్టు చూస్తే మనకు బాగా తెలుస్తుంది. అది బాగా ఇంతలా ఉన్నా అది ముప్పేటలుగా తిరిగి ఉంటుంది లోపల, మనం బాగా గమనించవచ్చు. మనం టీవీలో చూపించినా లేదా అక్కడ దర్శనానికి పోయినా కూడా మనకు బాగా కనిపిస్తుంది అమ్మవారి యొక్క తాళిబొట్టు బ్రహ్మాండంగా కనిపిస్తుంది. అది ముప్పేటగా ఉంటుంది. ఆ ముప్పేటగా ఉన్నటువంటి కాకపోతే ముప్పేట కలిపి ఒకటేగా తయారు చేసి ఉంటారు. ఒకే పేటగా తయారు చేసి ఆ శతమానాలు వేసి పెట్టుంటారు కదా అమ్మవారికి. అటువంటి మంగళసూత్రం చెప్తున్నాడు. అమ్మ అనేక పోగులతో కలిపినటువంటి ఆ యొక్క మంగళసూత్రం 3 పేటలుగా చేయబడింది. ఆ 3 పేటలకు గుర్తుగా అన్నట్టుగా నీ యొక్క కంఠంలో 3 గీతలు ఉన్నాయమ్మా అని వర్ణిస్తున్నాడు. అంటే మనకేమో దర్శనం చేయిస్తున్నాడు. వాక్ ఇక్కడ మనకి ఇక్కడ గురించి కంఠం అంటే ఏంది, మనకు వాక్కు వచ్చే ప్లేస్. మనకి పరాపశ్యంతి మధ్యమా వైఖరి రూపా లలితా సహస్రం చెప్పారు. వైఖరి రూపంగా మాటలు బయటకు వస్తాయి ఇక్కడి నుంచి, మనకి ఈ కంఠస్థానం నుంచి. ఈ కంఠం దగ్గరే మనకు వాగ్భవకూటం ఉంటుంది. వాగ్భవకూటం కంప్లీట్ అవుతుంది ఇక్కడికి. కాబట్టి ఇక్కడి నుంచి వాక్స్థానం కాబట్టి ఈ వాక్స్థానానికి సంగీత శాస్త్రాన్ని చెప్తున్నాడు. నాదం పుట్టేది అక్కడే కాబట్టి దానికి సంబంధించి గతి గమక గీత అని చెప్పేశాడు. మళ్ళీ ఆ 3 గీతలు అందుకోసంగా ఉన్నాయని చెప్పాడు. రెండోది ఏం చెప్తున్నాడు, అమ్మవారికి ఆ కామేశ్వరుడు కట్టిన మంగళసూత్రము ఎలా ఉందట, ముప్పేటగా ఉందట. ముప్పేటగా ఉన్నదిగా అన్నదాని గుర్తుగా ప్రతిభువ, అదే ప్రతిభువ అంటే ప్రతినిధిగా, అలా 3 పేటలుగా ఉన్నటువంటి భాగంగా ఉంది. ఆ ముప్పేటగా కట్టబడిన మంగళసూత్రం లాగా ఉంది, దానికి చిహ్నమా అన్నట్టుగా ఈ 3 గీతలు ఉన్నాయమ్మా నీ కంఠ భాగంలో అని వర్ణన చేస్తున్నాడు. ఇంకా విరాజంతే నానావిధ అమ్మ నీ ప్రకాశిస్తోంది, విరాజంతి ప్రకాశిస్తోంది నీ కంఠ భాగం. ఎలా, దేంతో? నానావిధ అనేక రకాలైన మధుర రాగాకర భువాం, మధురమైన రాగాలు, ఆ సంగీతంలో ఉండే అనేకమైన రాగాలతో కూడినటువంటి ఆ మనోహరంగా ఉండే ఆ రాగాలన్నీ కూడా నిలయంగా ఉంది నీ కంఠస్థానం. అటువంటి నీ కంఠస్థానంలో ఎలా ఉంది? త్రయాణం గ్రామాణం, త్రయాణం మూడైనటువంటి గ్రామాణం గ్రామాలు అంటే సంగీతంలో ఉండే విధానాలు చెప్తున్నాడు. మూడు రకాలైన సంగీత విధానం చెప్తున్నాడు. అంటే ఎలా చెప్తున్నాడు అది కూడా గాంధారం, మధ్యమం, షడ్జమం అనేవి ఆ మూడు రాగాలు. ఆ మూడు యొక్క పరిస్థితి ఆ మూడుటికి కలిపి స్థితి నియమ సీమానయివతే తే, అమ్మ నీ యొక్క కంఠసీమలో ఉండే ఆ మూడు రేఖలు ఎలా ఉన్నాయంటే అమ్మా, ఆ సంగీతంలో ఉండేటువంటి ఆ గ్రామాలు ఆ మూడు ఏవైతే ఉన్నాయో షడ్జమం, మధ్యమం, గాంధారం అనే స్థాయిల్లో ఉండేటువంటి ఆ రాగాలన్నిటికీ నిలయమా అన్నట్టుగా, మరియు ఆ రాగాలన్నిటికీ హద్దులా, సీమ అంటే హద్దు, ఆ స్థితి నియమ సీమను హద్దులా అన్నట్టుగా ఈ మూడు గీతలు ఉన్నాయమ్మా నీ కంఠస్థానంలో అని వర్ణిస్తున్నారు. సంగీత శాస్త్రాన్ని మనకి గొప్ప గొప్ప సంగీత కళాకారులు కూడా గుర్తించలేని రకంగా ఈయన సంగీత శాస్త్రం గురించి మన ముందు ఆవిష్కరిస్తున్నారు. ఎంత గొప్పగా చెప్తున్నాడో. వాటి అన్నిటికీ హద్దుగా ఉందమ్మా నీ యొక్క కంఠస్థానం. మూడు గీతలే వర్ణిస్తున్నాడు. ఆ కంఠంలో ఉన్న మూడు గీతల్ని ఎలా వర్ణిస్తున్నాడు? ఒకటేమో అమ్మవారి గతి గమక గీత వాటి అవి ఉన్నాయా అన్నట్టుగా ఉంది, అది చెప్పాడు. ముప్పేటలుగా ఉండే అయ్యవారు కట్టినటువంటి మంగళసూత్రమా అన్న సూత్రానికి సంకేతమా అన్నట్టుగా ఉన్నాయని చెప్పాడు. మళ్ళీ అనేక రాగాలకు నిలయంగా ఉంది ఆ కంఠస్థానం అని చెప్పాడు. ఆ రాగాల్లో కూడా మళ్ళీ మూడు రాగాలు, మూడు గ్రామాలుగా ఉన్నటువంటివి, అటువంటి ఆ మూడు, ఆ షడ్జమం, మధ్యమం, గాంధారం అనేవి కూడా వాటన్నింటికి హద్దులా అన్నట్టుగా నీ కంఠస్థానం ఉందమ్మా అని చెప్పి, నీ కంఠస్థానంలో ఉన్న రేఖలు ఉన్నాయని చెప్పి సాముద్రిక శాస్త్రాన్ని, ఇంకో పక్క సంగీత శాస్త్రాన్ని, ఇంకో పక్క అమ్మవారికి ఉన్నట్టు ఆ మూడు రేఖలను, మరి అమ్మవారి యొక్క మంగళసూత్రాన్ని మనకు దర్శింపజేస్తున్నారు ఈ చెప్పడంలో ఆది శంకరాచార్య గారు. ఎంత గొప్పగా మనకి అమ్మవారి యొక్క మంగళసూత్రాన్ని, ఆ మూడు గీతల్ని కూడా మనకి దర్శింపజేస్తున్నారు. ఇప్పుడు మనము గతి గమక గీత గతి అంటే సంగీతంలో పాటలో ఉండే ఒక నడక, ఆ నడక ఎలా ఉండాలని చెప్పేది. గమకం అంటే దాంట్లో ఉండే కంపన శక్తి. గమకం అంటే కిందికి పైకి కిందికి పైకి రాగం తీస్తారు, ఆ గమకం. గీతం పాట, పాట రాస్తారు, సాహిత్యం రాస్తారు. ఆ మూడింట్లో కూడా అమ్మవారి నైపుణ్యం ఉంది. ఆ మూడింటికి నైపుణ్యం ఉందని దానికి తార్కాణంగా మూడు గీతలు ఉన్నాయి మొదటి వాక్యంలో చెప్పాడు. రెండవ వాక్యానికి వచ్చేసరికి అమ్మ నీకు కట్టిన తాళిబొట్టు ఎలా ఉందంటే ఆ మూడు ముప్పేటలుగా వేసినటువంటి ఆ తాళిబొట్టుకు సంకేతంగా మూడు గీతలు ఉన్నాయని చెప్పాడు. మళ్ళీ మూడవ వాక్యానికి వచ్చేసరికి అనేక రాగాలకు నిలయంగా ఉందని చెప్పాడు. నాలుగో వాక్యానికి వచ్చేసరికి, నాలుగో పాదానికి వచ్చేసరికి ఆ సంగీతంలో ఉండేటువంటి ఆ షడ్జమం, మధ్యమం, గాంధారం అనేటువంటి ఆ స్థాయి భేదాలతో కూడా స్థితి నియమ స్థితులు ఏవైతే ఉంటాయో దానికి సంగీతానికి ఆ స్థితులను తగినట్టుగా దానికి తగిన హద్దులా అన్నట్టుగా నీ కంఠసీమలో ఉన్నటువంటి ఆ మూడు గీతలు ఉన్నాయమ్మా అని వర్ణించేశారు ఆదిశంకరాచార్యులు. ఈ విధంగా మనకు అమ్మవారి యొక్క తాళిబొట్టును దర్శింపజేశారు, ఆ మూడు గీతలను దర్శింపజేశారు, అన్నిటికైనా గొప్పది సంగీత శాస్త్రాన్ని ఆవిష్కరించేశారు. ఇది మనకు ఈరోజు మనం సౌందర్యలహరిలో 69వ శ్లోకం నుండి విశేషాంశాలు తెలుసుకున్నాం.